Hello friends, welcome back to our YouTube channel Chittysri. So ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు తీసాను అనమాట. నేను ఫ్రైడే రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనేసి అనుకున్నాను. సో ఆ రోజు వ్లాగ్ డే వ్లాగ్ అనమాట. మార్నింగ్ నేను సిక్స్ ఓ క్లాక్ లేసి అయితే ఫస్ట్ బ్రష్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. సో బయట అయితే వెదర్ చాలా చల్లగా ఉంది, because night rain పడినట్టుంది, అందుకోసమని వెదర్ కూల్ కూల్గా అనిపించింది. అండ్ నేను కిందికి వచ్చేసి నేను నార్మల్గా ఇల్లు నూక్కోవడం, ల్యాండ్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసాను. అఫ్ కోర్స్ ఇది నాది డైలీ రొటీన్ వ్లాగ్ కూడా ఇదే అనమాట, మార్నింగ్ వ్లాగ్. సో నేనైతే మీ అందరికి చెప్తుంది ఏంటంటే, నా వీడియోస్ అందరూ ఫుల్ వీడియోస్ చూడండి, ప్లీజ్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోలో నేను మాత్రం నేను వరలక్ష్మి వ్రతానికి చేసే ప్రిపరేషన్స్ అండ్ ప్రసాదాలు ప్రిపరేషన్స్, అమ్మవారి అలంకరణ, పూజ అన్నీ ఉంటాయి. మీరు అసలు స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో మొత్తాన్ని. అండ్ తప్పకుండా మర్చిపోకుండా అయితే లైక్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ అంతా క్లీన్ చేసేసుకొని, మనకి కలర్ దొరుకుతుంది కదా, సో కల్లాపు చల్లుకునే కలర్, ఆ కలర్ చల్లేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. మొత్తం బయట కూడా నేనే క్లీన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. సో నేనైతే టూ ఇయర్స్ నుంచి అయితే ఈ వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాను. నా మ్యారేజ్ టూ ఇయర్స్ అవుతుంది. సో నా మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ నుండే నేను ఈ వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ పూజ చేసుకున్నప్పుడు అయితే. అండ్ నాకు ఈ సో నాకైతే ఈ శ్రావణ శుక్రవారం అంటే ఫోర్త్ ఫ్రైడే రోజు అయితే కుదిరిందనమాట. నేను ఫోర్త్ ఫ్రైడే రోజు చేసుకున్నాను. మా అత్తయ్య వాళ్ళు, మా రిలేటివ్స్, ఇంటి పక్కన వాళ్ళు అందరేమో సెకండ్ వీక్ చేసుకున్నారు. సో నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. బట్ నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్, నా ఫోన్ బాగాలేదని చెప్పి. సో అందుకోసం అని చెప్పి నేను ఏ వీడియోస్ సరిగ్గా షూట్ చేయలేదు. ఇందులో కూడా మా కిచెన్లో కానీ దేవుని రూమ్లో కానీ కెమెరా క్వాలిటీ అనేది అంత బాగాలేదు. బట్ ఇక ఉంటుంది కదా ఒక మెమొరీ అండ్ ఒక వీడియో అని చెప్పేసి నేను షూట్ చేసేసుకున్నాను. సో మీరైతే నా వీడియోస్ అన్నీ తప్పకుండా చూడండి అండ్ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. వీడియోలు ఎంత అవుతుంది అనేసి మీకు అనిపిస్తుండొచ్చు, బట్ ఇదంతా మన డైలీ రొటీన్ కదా ఫ్రెండ్స్, అందుకోసమని మీ అందరికీ చూపిద్దామని చెప్పి నేను చూపిస్తున్నాను అనమాట. అండ్ ఫైనల్గా అయితే నేను ముగ్గు ఇలా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూసేయండి ముగ్గు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే నాకు వచ్చినట్టు నేను వేసాను, మరీ అంత బాగా వేసాను అనేసి ఏమనుకోవట్లేదు. నెక్స్ట్ నేను మా దేవుని రూము, తర్వాత నా కిచెన్ మొత్తం క్లీనింగ్ చేసేసుకున్నాను. క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత నేను స్నానం చేసుకొని ప్రసాదాలు వండడం అయితే స్టార్ట్ చేశాను. మా మమ్మీ అయితే నాకు హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. మమ్మీ నేను ఇద్దరం కలిసి మొత్తం ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. నేనైతే ఐదు రకాల ప్రసాదాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించానన్నమాట. సో ఈ ఐదు ప్రసాదాల్లో మమ్మీ హెల్ప్ చేశారు. అండ్ నేనైతే సేమియా చేశాను ఫ్రెండ్స్, చాలా చాలా బాగుందన్నమాట. సో ఈ శారీ వచ్చేసి మా యానివర్సరీకి నేను తీసుకున్న శారీ, బట్ నేను మాత్రం కట్టుకోలేదు అప్పుడు కొంచెం నా హెల్త్ ప్రాబ్లం వల్ల. సో ఇప్పుడు ఈ అమ్మవారి పూజకి బాకీ ఉందన్నమాట. అండ్ నేను ముందటి రోజే మొత్తం శారీ డ్రాపింగ్ చేసి పెట్టేశాను అమ్మవారికి కట్టించడానికి. మా తను బేబీ చూడండి అమ్మవారిది అది పట్టుకొని ఎలా ఆడుతుందని చెప్పి. సో నేను అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను అనమాట ఇక్కడ పూజ కోసం అని. ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయిన తర్వాతనే అమ్మవారి అలంకరణ అనేది మేము స్టార్ట్ చేసాము ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇలా శారీ తీసుకున్నాను. నా నేను కట్టుకున్న శారీ అమ్మవారి శారీ అంటే నా సేమ్ ఉంటుంది అనమాట. నాదేమో లైట్ కలర్, అమ్మవారిదేమో డార్క్ కలర్ అనమాట. సో అలా కూడా కలిసి వచ్చింది శారీ తోటి. సో నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా నెక్స్ట్ చెప్పాను కదా నేను ముందు రోజే అమ్మవారి శారీ అనేది మొత్తం ఫోల్డ్ చేసి పెట్టేశాను. సో ఈరోజు నాకు ఇక పూజ చేసుకునే రోజు అంత ఎక్కువ ఏం శ్రమ అనిపించలేదన్నమాట. జస్ట్ పెట్టేయడం అట్లా కట్టించడం అనేది అనిపించింది. నా దగ్గర ఉన్న జ్యువెలరీ మొత్తం వేసేసాను. అండ్ మా తను బేబీ వచ్చేమో అమ్మవారికి మొక్కుతా ఉందనమాట. ఆమె కొంచెం పిచ్చి అనమాట, అమ్మవార్లను చూ మొక్కడము, ఆ బొట్టు తీసి అందరికీ పెట్టడం అనేది కొంచెం ఆమెకి ఇష్టం అనమాట మా తను బేబీకి. సో నేనైతే కమ్మలు పెడుతున్నాను ఇక్కడ, నా దగ్గర ఉన్న కమ్మలు పెడుతున్నాను అమ్మవారికి. తర్వాత జడది జడ ఉంటుంది కదా మన దగ్గర, నా దగ్గర సౌరం జడది ఉందన్నమాట. సో అదే పెట్టేశాను. అంత జ్యువెలరీ వేసేసి ఫైనల్గా అమ్మవారిని అయితే రెడీ చేసేసాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే పూజ కంప్లీట్ చేసుకున్నాను. పూజ అప్పుడైతే నేను వీడియో తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రశాంతంగా పూజ చేసుకోవాలని చెప్పి నేను ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. వీడియో అనేది ఒకటి అంటే వీడియో అది ఇది అనేసి కొంచెం ఉంటుంది కదా. సో ఇవే ఐదు రకాల ప్రసాదాలు, వాయనాలు, చేతి కంకణాలు. అండ్ చూడండి ఫ్రెండ్స్, నేనైతే నా పూజ ఇలా కంప్లీట్ చేసేసుకున్నాను. సో మా మమ్మీ నేను ఇద్దరం కలిసి చేసుకున్నాము. ఫైనల్గా నేను మా హస్బెండ్ కొన్ని ఫొటోస్ దిగామన్నమాట, అవే మీతో షేర్ చేసుకుంటున్నాను. And thank you for watching this video. Please do subscribe my channel friends.